కాంగ్రెస్ ప్రభుత్వం ఏబీసీడీ వర్గీకరణ ద్వారా మాలలకు తీవ్ర అన్యాయం జరగడాన్ని నిరసిస్తూ the నేషనల్ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో ఇందిరాపార్క్ ధర్నా చౌక్లో ధర్నా. హాజరైన సేనా జాతీయ అధ్యక్షులు మన్నె శ్రీధర్రావు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఎస్సీ వర్గీకరణ ద్వారా మాలలు అవకాశాలు కోల్పోతున్నారు. వర్గీకరణ అమలు కంటే ముందుగా విడుదలైన నోటిఫికేషన్లకు వర్గీకరణ ఎలా అమలు చేస్తారని ప్రశ్నించిన మాల సంఘాల నాయకులు చేవెళ్ల డిక్లరేషన్ ప్రకారం దళితులకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్. ఎస్సీ ఉప వర్గీకరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అనుసారంగా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ద్వారా జారీ చేయబడిన జీవో ఎంఎస్ నంబర్ పది మరియు తొంభై తొమ్మిది సవరణ చేసి గ్రూప్ త్రీలోని మాల అనుబంధ కులాల రోస్టర్ పాయింట్ను సీరియల్ ప్రకారం ఇరవై రెండు నుండి పదహారుకు మార్చాలి. ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోకపోతే అసెంబ్లీని ముట్టడి చేస్తామని హెచ్చరించిన మన్నె శ్రీధర్.
ఈ యొక్క కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి వచ్చిన వారికి, మహిళా మనులకు అందరు ఇప్పుడు యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి నాయకుడు అరుణ్ నంద గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు నేషనల్ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో మన్య శ్రీధరన్న, అదేవిధంగా వెంకటేశ్వరన్న ఈ యొక్క కార్యక్రమాన్ని రోస్టర్ సిస్టంలో మాల విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు ధర్నా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
వేదికపైకి గొప్ప కోరు.
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ పద్నాలుగు క్లాస్.
జై భీమ్, జై జై భీమ్, జై మాల.
ఇక్కడ వచ్చిన నా మిత్రులకు, మరి మా మా మాల సోదరులకు, తెలంగాణ వాసులకు, హైదరాబాద్, సికింద్రాబాద్ అన్ని జిల్లాలకి వెళ్ళి వచ్చిన ఈ ఉద్యమకారులకు మా మనస్ఫూర్తిగా మీకు అందరికీ జైభీములు తెలుపుతూ, మరియు తెలంగాణ మన చీఫ్ మినిస్టర్ గారికి ఇక్కడ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ నుంచి మా సందేశం ఏమనగా, మీరు ఏది చేసినా చేయాలనుకున్నా ప్రభుత్వం, రాజ్యం, పవర్ మీ దగ్గర ఉన్నదని మీ ఇష్టారాజ్యంకి ఇట్లా చేస్తే మాలలు మాత్రం ఎప్పుడు ఊకోరు, ఊకోజాలరు, ఊకోవడానికి వీలు లేదు. చనిపోయినంత వరకు కూడా మేము ఈ సాధన రిజర్వేషన్ దాని గురించి పోరాడతాము, పోరాడి తీరుతాము. మరియు మీకు ఒక సందేశం ఏమనగా, ఈసారి ఏదన్నా మీరు అసెంబ్లీలో కానీ ఈ పార్లమెంట్కి సందేశం పంపించినా కూడా ఎవరు కూడా అన్యాయం కాకుండా న్యాయ పరిష్కారంలో చేయాలని మీతో మా యొక్క మనవి. జై భీమ్.
ధర్నా ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రోస్టర్ విధానాన్ని మొన్న శాతవాహన కాలేజీలో కానీ, మెడికల్ సీట్లలో కానీ, ఇంజనీరింగ్ సీట్లో కానీ మాల మాల ఉపకులాలకు ఒక్క సీట్ కూడా రాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు మాలలు గెలిపిస్తే గెలిచిన పార్టీ మీది, కానీ మీరు మాదిగలకు వత్తాసు పలుకుతున్నారు, మాలలకు సున్నం పెడుతున్నారు. మాకు రిజర్వేషన్ అసలు వర్గీకరణ అనేది రాజ్యాంగానికి విరుద్ధమైనది. అది అయినా సరే మీరు రాజ్య రాజ్యాంగానికి విరుద్ధమైనా సరే మీరు వర్గీకరణ చేశారు. ఏడు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ని ఐదు పర్సెంట్కు చేశారు మాలలకి. ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఉన్న మాదిగలకి తొమ్మిది పర్సెంట్ చేశారు. మీకు మాదిగలకు మందకృష్ణ మాదిగ మీకు ఓట్లు వేయొద్దని చెప్పారు బహిరంగంగా. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు, బీజేపీ పార్టీకి వేయాలని చెప్పారు. కానీ మీరు మాదిగలకు నెత్తిన పెట్టుకొని మాలలకు అణగదొక్కుతున్నారు. మీరు మోడీ గారు మరియు చంద్రబాబు గారు చెప్పినట్టు ఆడుతున్నారు. మాలలకు రిజర్వేషన్ లేకుండా చేద్దామని మీరు వారి అడుగుజాడలో నడుస్తున్నారు. మేము ఇప్పటికైనా మీకు మాలలు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మాలలంతా ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు. మీరు మాలలతో పెట్టుకున్న ఏ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ అసలు ప్రభుత్వం లేకుండా పోయింది. కనుక మీకు చెప్పేది ఏంటంటే, ఇంత ముందుకు చంద్రబాబు గారికి పట్టిన గతే మీకు పడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి ముఖ్యంగా మీరు రోస్టర్ విధానం వల్ల మాలలకి ఒక్క పిల్లలకి అసలు స్టూడెంట్స్కి ఒక్క సీట్ కూడా రాకుండా పోయింది. దీన్ని మీరు వెంటనే ఇరవై రెండు శాతం నుంచి పదహారు శాతానికి మార్చాలి. మార్చకుంటే ఈ శీతాకాల సమావేశాల్లో మీ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం అన్ని సంఘాలతో చేస్తాం. మరియు మీరు చేవెళ్ల డిక్లరేషన్లో పద్దెనిమిది పర్సెంట్ డిక్లరేషన్ వర్గీకరణ చేస్తా అని, వర్గీకరణ శాతాన్ని పెంచుతా అని చెప్పారు. ఇంతవరకు మీ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయింది. ఇంతవరకు రిజర్వేషన్ శాతం పెంచడం ఇడిచి దాని గురించి మాట్లాడలేదు. మీరు వెంటనే మీరు రిజర్వేషన్ శాతం పెంచాలి, పెంచిన శాతాన్ని మాల మాల ఉపకులాలకు ఇవ్వాలని చెప్పి ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ నుంచి మీకు హెచ్చరిస్తున్నాము.